ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భిన్నమైన నేత. ఎలాంటి ఆర్భాటం లేకుండా, ఎలాంటి అహంకారం లేకుండా ప్రజల్లో కలిసిపోవడం ఆయన ప్రత్యేకత. ప్రజల సమస్యలు అర్థం చేసుకుని వెంటనే స్పందించడం ఆయన పాలనలో సాధారణం. హైదరాబాద్ భవిష్యత్తు కోసం ఆయన పెద్ద ప్రణాళికలు రూపొందిస్తున్నారు. నగరానికి నీటి కొరత లేకుండా కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టారు. రీజనల్ రింగ్ రోడ్డుకు వెంట రింగ్ రైలు, మెట్రో పనుల్ని వేగవంతం చేయడానికి చర్యలు తీసుకుంటున్నారు. ఇవి పూర్తయ్యాక నగరం కొత్త రూపం దాలుస్తుంది. ప్రతిరోజు ఆయనకు విశ్రాంతి అనే మాట లేదు. ఉదయం నుంచి రాత్రి వరకు మీటింగ్లు, రివ్యూలు, ప్రారంభోత్సవాలు, సమస్యల పరిష్కారాలు, ఇలా పనులు చేస్తూనే ఉంటారు. కేంద్రం నుంచి నిధులు తీసుకురావడానికి ఢిల్లీకి వెళ్లి అధికారుల్ని ఒప్పించడంలో కూడా వ్యక్తిగత శ్రద్ధ చూపుతున్నారు. ఒకే రోజులో మూడు మీటింగ్లు వేర్వేరు ప్రదేశాల్లో హాజరవుతూ రెండు సమీక్షా సమావేశాలు నిర్వహించారు. ఇది ఆయన ఎంత కష్టపడి విశ్రాంతి లేకుండా పనిచేస్తారో చూపిస్తోంది. ప్రతిరోజు కొత్త పథకాలు ప్రకటిస్తూ మహిళలు, పిల్లలు, రైతులు అన్ని వర్గాలకు మద్దతు అందిస్తున్నారు. నాలుగు లక్షల ఇళ్లు నిర్మించాలనే సంకల్పం చిన్న విషయం కాదు. రైతు నేస్తం ద్వారా రైతులకు అండ, మహిళలకు, పిల్లలకు ప్రత్యేక పథకాలు, మౌలిక సదుపాయాల మెరుగుదల, ఇవన్నీ ఆయన లక్ష్యాలు. ఇటీవల వరదలతో నష్టపోయిన కామారెడ్డిని ఆయన వెంటనే సందర్శించారు. వారం రోజుల్లోనే నిధులు విడుదల చేసి ప్రజలకు తక్షణ సహాయం అందించారు. ఇది మాట తప్పని నాయకుడని, ఎప్పుడూ ప్రజల పక్కనే ఉంటారన్న నమ్మకాన్ని చూపించింది. ఉస్మానియా యూనివర్సిటీని సందర్శించడం, ట్యాంక్ బండ్లో భద్రత లేకుండా ఏర్పాట్లు స్వయంగా తనిఖీ చేయడం, అమీర్పేట్లో వరద సహాయక చర్యలపై సడన్ ఇన్స్పెక్షన్ సాధారణ నేతలకి సాధ్యం కాని పనులు. రేవంత్ రెడ్డి నిజమైన మాస్ లీడర్. కానీ పాలనలో క్లాస్ టచ్తో ముందుకెళ్తున్నారు. కొత్త ఆలోచనలు, మంచి నిర్ణయాలు, కష్టపడి పనిచేసే తత్వం ఆయన ప్రత్యేకత. అందుకే ఆయన కేవలం ముఖ్యమంత్రి కాదు, ప్రజల హృదయాల్లో నిలిచే నాయకుడు.